తెలంగాణలో brs కాంగ్రెస్పై దాడి మొదలెట్టేసింది. Congress in the very first meeting of brsలో defence మోడ్లో పడిపోయింది. They could not answer, they could not handle BRS. KCR ఒక గొప్ప మాటకారి, ఆయన ఒక వక్త, ఆయన ఏదైనా సరే అనర్గళంగా మాట్లాడగలడు, తను చేసింది చెప్పగలడు, చెప్పింది చేస్తున్నట్టు చూపించగలడు అన్నది రాజకీయ వర్గాల్లో ఒక విశ్వసనీయమైన జనాల్లో మాట్లాడుకునే విషయం. నిన్న సభ 25 years అదేదో వాళ్ళ పార్టీ సభ జరిగింది. ఆ సభలో kcr గారు మాట్లాడింది ఆఫ్టర్ సో లాంగ్ రాజకీయాల్లో ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రాపర్ కంటెంట్ దొరికింది అందరికీ మాట్లాడుకోవడానికి. ఇటు ఆంధ్ర పాలిటిక్స్ని తెలంగాణ పాలిటిక్స్ని మనం విడదీసి చూడలేము, ఎందుకంటే బోత్ are intertwined. Rajasekhara Reddy గారి గురించి నిన్న kcr గారు ఒక ప్రస్తావన తీశారు కాబట్టి I want to mention about Rajasekhara Reddy గారు. నిజానికి రాజశేఖర్ రెడ్డి గారు kcr గారికి రాజకీయ పరంగా శత్రువు. brs alias TRS party స్థాపించినప్పుడు Rajasekhar Reddy was the person who clearly opposed Telangana. And ఆయన ఈ రోజుకు చెప్తారు, ఆ రోజు చెప్పారు, తెలంగాణ విడిపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్కి నష్టం, కలిసి ఉంటే మనకు కలదు సుఖమని ysrcp లేదా కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్ అభిమానులు కానీ, కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ, ఈ రోజు ఉన్న వాళ్ళు కానీ ఎవరినైనా ఇదే చెప్తారు. ఇంక్లూడింగ్ ఆ రోజు స్టేట్ విభజన జరిగినప్పుడు నిజాయితీగా పార్లమెంట్లో బోర్డు పట్టుకొని మేము సమైక్యంగానే ఉండాలనుకుంటున్నామని జగన్ గారు మెన్షన్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, నావి రెండు కళ్ళ సిద్ధాంతం, నాకు అటు తెలంగాణ కావాలి ఇటు ఆంధ్ర కావాలి. అండ్ he never said ఆ రాష్ట్రం విభజించబడాలా వద్దా అనే మాట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు. దీన్ని చాలామంది అపర చాణక్య రాజనీతిగా చూస్తారు. కానీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే కనీసం జీవితంలో మనం ఒక్క విషయాన్ని కూడా స్థిరంగా మాట్లాడలేకపోయామా, ఒక విషయాన్ని ఒక నిర్ణయాన్ని కూడా ప్రజల ముందర సరిగ్గా మాట్లాడలేకపోయామా అనేది వాళ్ళకి అర్థమవుతుంది. రెండోది ఏంటంటే, ఒక రాజకీయంగా తప్ప తన సొంతంగా మాట్లాడలేని వ్యక్తి కూడా ఈవేళ మన ముఖ్యమంత్రి అవ్వగలిగారు అంటే కారణం మేనేజ్మెంట్. జనాలకు ఏది కావాలో అది చూపించటం, ఏది చెప్పాలో అది చెప్పటం, ఎలా మాట్లాడాలో అలా మాట్లాడటంలో చంద్రబాబు నాయుడు గారు సిద్ధహస్తులు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన ఉద్దేశం ఏంటి? జనానికి మనం చేశాము, వాళ్ళు చూస్తారు, చూసి నమ్మితే ఓటేస్తారు. ఒకడికి చేస్తే వాడే వేస్తాడు, పక్కనోడికి చేస్తే వాడు రెస్పాండ్ అవుతాడు. వాడికి చేశాం కదా అని నేను రెస్పాండ్ అవ్వడానికి నేనేమన్నా మంచి మనిషినా? ఇది సమాజం సార్. సమాజంలో ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కడికి లాభాలు అందితే ప్రతి ఒక్కడు ఓట్లేస్తాడు. ఎంతమందికి మీరు లాభం చేస్తారో అంతమంది ఓట్లు వేశారు. మిగతా వాళ్ళకి మీరు అడగలేదు, వాళ్ళు ఓట్లు వేయలేదు. As simple as such. ఇక నిన్న kcr గారు మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి గారు మెన్షన్ చేయటం, రాజశేఖర్ రెడ్డి గారి పేరు మెన్షన్ చేయడం స్టేజ్ మీద సభ దద్దరిల్లిపోవడం జరిగింది.
ఎందుకు ఈ రోజుకు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే సభ దద్దరిల్లిపోతుంది? ఎందుకు చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ మరి ఎవరి పేరైనా చెప్తే దద్దరిల్లదు? ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీటింగ్స్లో కానీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్స్లో కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు మెన్షన్ అయితే ఓ అని అరవటం చూసారా మీరు? లేదు. బట్ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్స్లో అయినా సరే, బీజేపీ మీటింగ్స్లో అయినా సరే, మరే ఇతర మీటింగ్స్లో అయినా సరే, పొర్రపాటున రాజశేఖర రెడ్డి గారి పేరు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చినా ఎందుకు జనాలు అంతెత్తున అరుస్తారు? ఎందుకు people take it so personally? ఎందుకు ప్రతి ఒక్కడికి ఆ పాత జ్ఞాపకాలు వస్తాయి? ఎందుకు అంటే ప్రజలకు వాళ్ళు చేసిన మంచి, వాళ్ళు ప్రజల జీవితాల్లో ఎంత దగ్గరగా ఉన్నారంటే, ప్రజల జీవితాల్లో ఎంత మమేకమై ఉన్నారంటే వాళ్ళు అంత మమేకమై ఉన్నారు. ఒక అండర్ గ్రౌండ్, ఒక పేదవాడి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి గారి పటం మనం చూసాం. ఎందుకంటే వాడి జీవితంలో వాడు రాజశేఖర రెడ్డి సార్ వల్ల లాభపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేదవాడి ఇంటిని లిఫ్ట్ చేయడానికి చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు, కానీ దాన్ని జనాలకు చూపించటంలో YSRCP party and YSRCP media విఫలమైందనేది జగమెరిగిన సత్యం. ఇప్పుడు రైట్ now ఆంధ్రప్రదేశ్లో కూటమి పరిపాలన సాగుతుంది. ఈ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు kcr గారికి రాజకీయ గురువు, ఇది ఎవరికి తెలియంది కాదు. గురువుని మించిన శిష్యుడయ్యి ఒక చెడ్డ శిష్యుడిగా అవతరించాడా kcr అంటే నో. kcr అట్లంతా చెడ్డ మనిషి కాదు. kcr రాజకీయంగా అంత హీయమైన స్టాండర్డ్స్కి, లోయెస్ట్ స్టాండర్డ్స్కి దిగజారడు. అటువంటి kcr Rajasekhara Reddy గారిని పొగట్టం ఏంటి, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడకపోవటం ఏంటి? ఒకసారి అందుకోసమే నేను పెట్టాను తమ్నేల్, ఆత్మ విమర్శ చేసుకుంటే ఒక రాజకీయ నాయకుడు రాజకీయాలు తప్ప మరేదీ కనపడకపోగా సమాజానికి మనం కాంట్రిబ్యూట్ చేసిందేంటి, ఒక ఎథికల్గా మొరల్గా ఏం కాంట్రిబ్యూట్ చేశామని చెక్ చేసుకుంటే వీళ్ళంతా రాజకీయ నాయకులు ఆత్మహత్యలు చేసుకోవాలి. ప్రతి నిమిషం, ప్రతి మాట, ప్రతి చేత అన్ని రాజకీయ దృష్టిలోనే చూసే చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలను రాజకీయ పరిధి దాటి సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి దానివల్ల వచ్చే సమాజం మీద దానివల్ల పడుతున్న నెగిటివ్ ఇంపాక్ట్ మీద ఆయన కంప్లీట్ అవగాహన ఉంది, కానీ దాన్ని ఆయన మెన్షన్ చేయరు. మీరు చాలామంది అనుకోవచ్చు ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళ ఈ రాజకీయ ఈ విలేజెస్ని పేదవాళ్ళని దత్తత తీసుకుంటే నీకొచ్చిన కష్టం ఏంట్రా అంటే, చూడండి సార్, నేను ఒకటి స్ట్రైట్గా చెప్తా. బిజినెస్ పీపుల్ అనేవాడు బిజినెస్లో డబ్బు సంపాదించి కోటీశ్వరుడు అయ్యాడంటే గుర్తుపెట్టుకోండి, వాడికి హ్యూమన్ యాంగిల్ తక్కువ, బిజినెస్ యాంగిల్ ఎక్కువగా ఉంటుంది. వాడు ప్రతిదీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించడు. వాడు అంతంత పెద్ద బిజినెస్లు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాడికి సపోర్ట్ కావాలి. ప్రభుత్వం నుంచి వాడికి సపోర్ట్ వస్తుంది అని అష్యూరెన్స్ వచ్చినప్పుడు వాడు పేదవాడికి హెల్ప్ చేస్తాడు.
ఎందుకు ప్రభుత్వమే ఈరోజు సంక్షేమం ఇస్తుంది? ఏ జయభేరి సంస్థనో, ఏ లేకపోతే ఏ పెద్ద పెద్ద my home సంస్థనో, ప్రెస్టీజ్ సంస్థనో వీళ్ళు ఇవ్వచ్చు కదా సంక్షేమం. వీళ్ళే గ్రామాల గ్రామాలకు సంక్షేమం ఇవ్వచ్చు కదా. ప్రభుత్వం నుంచి వాళ్ళే గ్రామాల నుంచి ట్యాక్సులు తీసుకొని వాళ్ళే సంక్షేమం ఇవ్వచ్చు కదా. అలా జరగదు. ప్రభుత్వం అనేది ఒక నియంత్రణ సంస్థ. ఈ డబ్బున్న వ్యవస్థ దోచుకోవటం, ఆ డబ్బున్న వ్యవస్థ దోపిడీ నుంచి పేదవాడిని కాపాడడానికి ఉండే వ్యవస్థనే ప్రభుత్వం. ఆ ప్రభుత్వ వ్యవస్థ ఎప్పుడైతే నిర్వీర్యమవుతుందో, ఎప్పుడైతే ప్రైవేటు వాడికి పట్టం కడుతుందో, ప్రైవేటు వాడి ఆశలకు, వాడి ఆస్పిరేషన్స్కి ఎప్పుడైతే ఒక కోటలా తయారవుతుందో, అప్పుడు మధ్యతరగతి వాడు, లోవర్ మిడిల్ క్లాస్ వాడు నాశనం అయిపోతాడు. చాలామంది ఏమనుకుంటున్నారంటే మధ్యతరగతి వాళ్ళు పేదవాళ్ళకి అన్నీ అందుతున్నాయి, ఈ డబ్బున్న వాళ్ళ ఈ డబ్బు ఈ గవర్నమెంట్ వల్ల పేదవాళ్ళకే మొత్తం అందుతున్నాయి, మనలాంటి మధ్యతరగతి వాళ్ళు just we are tax payers. Actually ఈ పాయింట్ని మీ మైండ్లో ఇంప్లాంట్ చేసేదే పొలిటికల్ పార్టీస్. పేదవాళ్ళకే అన్నీ అందుతున్నాయి, వాళ్ళ వల్ల మన ట్యాక్స్ని వాళ్ళకి పోతున్నాయని మన మైండ్లో ఇటువంటివి ఇంప్లాంట్ చేసేదే పొలిటికల్ పార్టీస్. ఈ మైండ్ సెట్ నుంచి ఎప్పుడైతే మిడిల్ క్లాస్ వాడు ఎవాల్వ్ అవుతూ బెటర్గా ఆలోచించడం మొదలు పెడతాడో అప్పుడు వాడు డబ్బున్నవాడు అవుతాడు, పేదవాడు మిడిల్ క్లాస్కి రీచ్ అవుతాడు. సో సమాజంలో అల్టిమేట్ గోల్ ఏంటంటే పేదవాడు కూడా 4 రూపాయలు సంపాదించుకోవాలి, మనం డబ్బున్న వాళ్ళం అవ్వాలి. అంటే మధ్యతరగతి వాడు డబ్బున్నవాడు అవ్వాలి. మధ్యతరగతి వాడు డబ్బున్నవాడు అవ్వాలి అంటే మనకు అవైలబుల్గా ఉన్న సర్వీసెస్ పెరగాలి. Ease of living the life, లైఫ్ని ఈజీగా బ్రతకగలగాలి. అవైలబుల్ సరుకులు మినిమం ధరల్లో దొరకాలి. మనకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరగాలి. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో ఉర్సా లాంటి కంపెనీ రావటము, ఒక 99 రూపాయలకి ఒక 100 ఎకరాలు, 200 ఎకరాలు, ఒక 20 ఎకరాలు, సబ్జెక్ట్ టు the correction, ఇటువంటివన్నీ ఇవ్వటం అనేది they do not create any wealth in the society. ఆంధ్రప్రదేశ్లో ఏవైతే రంగాలు స్ట్రాంగ్గా ఉన్నాయో, మీ ఇళ్ళల్లో మీరు తరతరాల నుంచి చేస్తున్న వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాలు ఎదుగుతున్నాయి, దానికి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు మీ దగ్గరికి, ఎక్కువ మంది మీ దగ్గరికి వచ్చి కొంటున్నారు వస్తువు అంటే ఆటోమేటిక్గా లివింగ్ స్టాండర్డ్స్ పెరిగినట్టే. మీరు చేస్తున్న ఒక చట్టా వ్యాపారము, ఒక కిరాణా కొట్టు వ్యాపారము, ఇటువంటి వ్యాపారాలు ఏవో ఉంటాయి కదా. ఆ ఈ చిన్న చిన్న వ్యాపారం, ఇప్పుడు కిరాణా కొట్టు వాడికి కూడా రోజు వాడికి వస్తున్న కస్టమర్స్ బేస్ పెరిగిందనుకోండి, ఆటోమేటిక్గా వాడు డబ్బున్నవాడు అవుతాడు. కస్టమర్ బేసే లేకపోతే వాడు డబ్బున్నవాడు ఎలా అవుతాడు? So wealth creation is not about getting companies, it is about raising your living standards. ఆ లివింగ్ స్టాండర్డ్స్ పైన గవర్నమెంట్ ఫోకస్ చేస్తుందా లేదా అనేది ఈ రాజకీయ నాయకులు విమర్శ చేసుకోవాలి. కేవలం వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళ జీవితాలను, వాళ్ళ రాజకీయ పార్టీల మనుగడ కోసం ఉర్సా లాంటి కంపెనీలకు వందల ఎకరాలు దోచి పెడితే ఆంధ్రప్రదేశ్ గురించి దేశం నీచంగా మాట్లాడడం తప్ప మరొకటి ఉండదు. రాజశేఖర్ రెడ్డి గారి సమాంతర కాలంలో వస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి విషయాలు నేను లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏమనను, ఎందుకంటే they are very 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 much immatured in the politics. నాకు మీకు ఎంతో తెలుసో వాళ్లకు అంతే తెలుసు. వాళ్లకు అధికారం యాక్సెసిబిలిటీలో ఉంది, మనకు లేదు, అంతే తేడా.
మనకెంత తెలుసో వాళ్లకు అంతే తెలుసు. The focus Chandrababu Naidu గారు, రాజశేఖర్ రెడ్డి సమస్థాయి నాయకుడు, రాజశేఖర్ రెడ్డి లాగా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన కన్నా బెటర్గా ఆలోచించవచ్చు, ఆ స్థాయిలో ఆలోచించవచ్చు సమాజ శ్రేయస్సు కోసం. అదంతా పక్కన పెట్టి కంపెనీలకు వందల ఎకరాలు, వేల కోట్ల విలువైన భూములు దోచిపెట్టడం కరెక్ట్ కాదు. P4 initiative అనే పేరుతో ప్రభుత్వం తన యొక్క బాధ్యతల్ని, రెస్పాన్సిబిలిటీస్ని ప్రైవేట్ వాళ్లకు పరం చేయటం కరెక్ట్ కాదు. ప్రైవేటు పరం తీసుకున్న వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తారో ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ప్రభుత్వం ఇటువంటి అడుగులు వేస్తుందంటే నేను నమ్మను. వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, రాబోయే రోజుల్లో ప్రైవేట్ సంస్థలు ప్రభుత్వం నుంచి ఏం దోపిడీ చేయబోతున్నాయని తలుచుకుంటే నాకు భయం అవుతుంది. సో ప్రజలు కూడా ఈ విషయం పట్ల ఆలోచించి తమ తమ స్థానిక ఎమ్మెల్యేలను అడగాలి, సార్ ఈ P4 initiative అంటే ఏంటి, దీనివల్ల మాకు జరుగుతున్న లాభం ఏంటి, ఒకవేళ లాభం ఉంటే అది మాకు జీవితంలో ఎంతవరకు, అది శాశ్వత లాభమా, ఫర్ టైం బీయింగ్గా ఏం చేయాలనుకుంటున్నారని అడగాలి. మీ స్థానిక ప్రజాప్రతినిధికి ఎంత అవగాహన ఉందో తెలుసుకోండి. నో your స్థానిక ప్రజాప్రతినిధి. వాడు కూడా ఎంతసేపు రాజకీయాలే చేస్తాను అంటే ఇటువంటి ఆత్మవిమర్శ చేసుకోలేని వాళ్ళు మన రాజకీయ వ్యవస్థకు ఒక పట్టిన చీడపురుగు లాంటి వాళ్ళని గ్రహించండి.